ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభాభివందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్య భాగం చూద్దాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వపు సంగతులు తలంచుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. ఆమేన్. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్న వాక్య భాగం ఏంటంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, మీ తలంచుకోవద్దు. చాలా మంది వారి యొక్క పాస్ట్ లైఫ్ ని బట్టి, వారి జీవితంలో జరిగిన కొన్ని చేదు అనుభవాలు బట్టి జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ ఆలోచన, వాళ్ళ తలంపులు, మనసును చాలా డిస్టర్బెన్స్ చేసుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఈ రోజు మనతో ఏం చెప్తున్నారంటే, మీకు అవన్నీ జ్ఞాపకం చేసుకొనక దేవుడి మీద మీ భారం వేసినప్పుడు దేవుడు ఈ రోజు మీతో మాట్లాడుతున్న నేను ఒక నూతన క్రియ చేయబోతున్నా. ఎంతమంది ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారు? ఎవరు ఈ యొక్క వాళ్ళ యొక్క పాస్ట్ లైఫ్ ని బట్టి, ఒక వారి జీవితం జరిగిన చేదు బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నారు? దేవుడు ఈ రోజు మీతో సూటిగా మాట్లాడుతున్నారండి. అవన్నీ ఆలోచన చేసుకోవద్దు. దేవుడు చెప్తున్నాడు, నీకు నూతన క్రియ నేను చేస్తున్నాను, నీ నేను చేసిన నూతన క్రియను బట్టి నువ్వు సంతోషించు, ఆనందించు. ఇక వాక్యం ప్రకారం ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క జీవితం దేవుడు నూతన క్రియ జరిగించినట్లుగా ఈ వాగ్దాన ఫలం మీ జీవితంలో ఫలించినట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘన మహిమోన్నతుడా, మీ ఘనమైన పరిశుద్ధ నామమున మీకు స్తుతి స్తోత్రం తెలియజేస్తున్నాం తండ్రి. ఈ రోజు ప్రత్యేకంగా ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న వారు మీరు మాట్లాడుతున్న వాక్కుకే మీకు వందనము తండ్రి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, మీకు దాన్ని ఆలోచించమని చెప్తున్నారు అయ్యా. ఆ పాత పాత మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, నా మీద భారం వేసి నేను చేయుచు నూతన క్రియ వైపు అవి మీకు వేచి ఉండమని చెప్తున్నా. ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆ చేదు జ్ఞాపకాలన్నీ కొట్టివేస్తండి. నూతన కార్యాలు వారి జీవితం నూరంతలుగా మీరు అవన్నిటిని మీరు స్టార్ట్ చేసి ముగించుకుని మీకు గొప్ప కార్యం పొందమని ఈ వాక్యాన్ని అందరి జీవితం నూరంతలు ఫలించట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. God bless you all. Thank you.